ఏం చేయకా? బాగున్నావా? పూలు కోయిస్తే ఉండదు, మీరు పని చేసేది తీసుకుందామనే. నీకు భలే ఓపిక నిజంగా, ఎప్పటి నుంచో ఇవి. ఏంకా? బోడాడు కూడా నాన్న. ఏంకా? బోడి కొట్టలేదు కానీ మనుషులు దొరుకుతున్నారు. మనుషులు. ఏమేమి పైర్లు చేస్తున్నారు? శామంతి చెట్లు, కనకాంబరాలు, మళ్ళీ అదేంది అదే? ఆ? అదే దాంట్లో. అది బీడేనా? అది కూడా ఇప్పుడు నాటున్నారా? ఓయ్. పాప బ్రహ్మానంద కొడుక. పచ్చి కాపాలనే ఉన్నారు. ఓయ్. అమ్మో. పూలు బాగున్నాయి తా. మొత్తానికి ప్రసాద్ బాగా పైరు చేస్తాడు కో. ప్రసాద్ బాగా పైరు చేస్తాడు. నేను సేద్యం వదిలేనాను కానీ. లేదు, లేదు, వదిలేనా సేద్యం. ఇంకేనా హేమా? ఏం కొడకా? సేద్యం మీద పిచ్చి పోలేదు నాకు, అందుకనే. ఏరా? భలే కష్టపడతారా నువ్వు రే? పూల అంగడి కాడ కష్టపడతావు, ఈడ కష్టపడతావు. 10 కిలోమీటర్ దూరం వచ్చి. ఏమ్మా? బాగున్నారా? మీనా? మో, ఈమె వంకునేందా? మో, పూలు ఇటు చూపియా, కనకాంబరాల. బాబా, బాబా, బాబా.
బాగున్నా నాన్న, బాగున్నా. ఏమ్మా బాగున్నావా? నీ అమ్మ ఏదో ఎంత బాగా నవ్వుతావే. బాగున్నా రాలేద్దాం. ఫస్ట్ టైం చూస్తున్నాడు మీ తాత దగ్గర నవ్వితే. నువ్వమ్మా?
బాగున్నానా?
మొత్తానికి మా మేనమామ వాళ్ళ చేనులో బాగా కష్టపడుతున్నారు మీరు పూలు కోస్తా. ఉన్నాను మా, ఏదో చేసుకుంటున్నా దూరంగా పోయే. ఏంది ఇది సేద్యం చేస్తే ఎగతాళి చేస్తా ఉంటే నిన్న.
ఏం పెట్టుబడి వచ్చింది నీకా?
ఏమి రాలా, నా పిచ్చి లేకపోతే నా చేతనంతనం ఏమో తెలియదు కానీ. సపోటా చెట్టు కూడా బాగానే ఉన్నాయి, సపోటా కాయలా. జమ్మనున్నాయి చామంతి పూలు ఇప్పుడు కూడా. ఎవరు అక్కడ? అమ్మా. ఏమ్మా బాగున్నావా? బాగున్నాను బుజ్జా. సరేమా, వస్తా మరి. బాగున్నారు కదా అంతా?
నువ్వు వీడియో తీస్తా ఉండవని
అవునా? మిమ్మల్ని ఆనందంగా ఉంది నాకు నిజంగా. సేద్యం చేయనట్టుంది ఇప్పుడు మిమ్మల్ని వీడియో తీసుకుంటా ఉంటే. జేకా, జేకో, నువ్వు సేద్యం నన్ను చేయమంటే చేస్తా, వదిలేయమంటే వదిలేస్తా.
నీకు వద్దు. నష్టపోతావు.
కదా? ఎందు నేను ఇంత కష్టపడితే నాకు రానింది ఎందువలక?
అదే నీకు వద్దు.
అచ్చి రాలేదా?
అదే ఆ పనే చేసుకో, ఈ పని వద్దు.
వచ్చింది అడుగైనా కూడా చాలు. అచ్చి రాంది ఎంత చేసినా అది.
నేను ఇంతకాలం సేద్యంలో అచ్చి రాలేదనే మాట నేను ఇష్టపడలే, కానీ ఇప్పుడు ఇంకా అది ఒప్పుకోవాల్సిందే.
ఎంత నష్టము? ఈడ మునగ చెట్టు నాటావు 10 రూపాయలే, ఆడ మునగ చెట్టు నాటావు 10 రూపాయలే.
అదే ఇప్పుడు నా చేతరానితనంతో ఏం చేయలేదు కదా నేను.
చేత వచ్చే చేయి నువ్వు.
మరి రాలేదు ఎందువల్ల? ఆహా, నేను అడిగేదే, నాకు తెలియకుండా ఏం చేయలేదు కదా, సేద్యం తెలిసే కదా చేసిన.
అదే వద్దు. అది వద్దు. నెమ్మదిగా ఆటోనే తోలుకొని చేత వచ్చిన పని ఏదో.
ఏమా? సంపంగా? ఉండరా, తీసుకొని వస్తా.
ఆ బావి కాడ అన్ని పోయాయి.
యాడా?
పరండ బావి కాడ కూడా.
ఓయమ్మా, ఆడికి ఎప్పుడు పోయేదా? సరే అక్క.
నాటి.
సరే, హరే కృష్ణ.
ఆ నాటున్నారు.
వచ్చేదా?
రాయి కూడా పెట్టేసినావా?
దాడియా?
ఎంటికలు నేర్పిన వాళ్ళకి.
సాయా? సాయి కాదు
రేయ్, ఈ సినిమా తీస్తున్నావా? ఏడా?
యాడాడ తీస్తున్నా మా పాటలు కదా.
వాడు కూడా రాలేదే?
వస్తా, ఎందుకు రావా? హేమ చూపిలేదా? షార్ట్ ఫిల్మ్స్ యూట్యూబ్లో చూపిలా మా అత్తగా? ఆ? అవ్వకు చూపిలేదు నువ్వా? షార్ట్ ఫిల్మ్లో యూట్యూబ్లో చూస్తే వస్తాయిరా. అవునా?
రేయ్, తుమ్మల చేనులో తీసినవి.
అవునా?
తుమ్మల చేనులో ఎటు వస్తాయి వాళ్ళు, గుండె అయిన వాళ్ళంతా తీసిండేటివి.
అవునా? సరే, మళ్ళా పెడతాలే, నిదానంగా ఒక్కొక్కటి చేస్తా. ఓకేనా, బాయ్. సరే అక్క. పాకాలమే ఢిల్లీ కొండ చోటు తెలియదు కానీ నాకు. బాగున్నా పాకాలమే? ఏం తెల్లే, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, కష్టపడుతున్నా పాపం. ఎంత మంచిదో పాకాలమే. నాకు కూడా నా సేద్యానికి కూర్చునొచ్చు కదా, నువ్వు ఒకరోజు కూడా రాలేదే.
ఆ ఆటో తోలుకొని ఆ బిడ్డ చేస్తా చాలు, సినిమా తీసుకో.
సినిమా తీయకుండా?
తీసుకో.
అదే కదా, సినిమా ఏమైనా వద్దనేస్తానే. సేద్యం వద్దు, సేద్యం వద్దు. ఓ సరే అక్క, మానేనా. నువ్వు ఇంత గట్టిగా చెప్పినా కూడా సేద్యం ఇంక నేను ఎందుకు చేస్తా? ఏమ్మా, బాగున్నావా? బాగున్నావా పెద్దవా? అవునా? చెప్పింది. సరే అక్క, వచ్చేదా?